శబరిమల పద్దెనిమిది మెట్ల రహస్యం. శబరిమల కేరళలోని అతి పవిత్రమైన అయ్యప్ప స్వామి ఆలయం. ఇది కేవలం ఒక దేవస్థలం మాత్రమే కాదు, అనేక భక్తుల హృదయాలలో శుద్ధి చేసే ఒక ఆధ్యాత్మిక ప్రయాణం. ఇక్కడ కొలువు తీరిన అయ్యప్పుడు హరిహరసుతుడు, పరమశివుని తేజస్సు మోహిని రూపంలోని మహావిష్ణువు సమ్మిళిత రూపం. మహిషిని సంహరించేందుకు అవతరించిన ఈ స్వామిని భక్తులు Dharma Shasta గా పూజిస్తారు. అయ్యప్ప దర్శనానికి ముందుగా భక్తులు నలభై ఒక్క రోజులు దీక్షలో ఉండాలి. దీక్షలో మాల ధరించి అహింస, శుద్ధి, ఉపవాసం వంటి నియమాలను పాటిస్తారు. ఆ నియమ నిష్ఠల తరువాతే భక్తుడు ఇరుముడిని మోసుకుని శబరిమలకు ప్రయాణించేందుకు అర్హత పొందుతాడు. ఇరుముడి అనేది రెండు భాగాలతో కూడి ఉంటుంది, కానీ అది భక్తుని సంకల్ప శక్తికి, శుద్ధతకు ప్రతీక. కేవలం ఇరుముడి మోసిన వారు మాత్రమే శబరిమల పీఠానికి ముందున్న పదునెట్టాంబడి అనే పద్దెనిమిది మెట్లను అధిరోహించడానికి అర్హులు. సాధారణంగా మాల లేకుండా, ఇరుముడి లేకుండా వచ్చిన వారు ఆ మెట్లను ఎక్కలేరు. ఇది ఆచారం కాదు, ఆధ్యాత్మికతకు పరీక్ష. ఈ పద్దెనిమిది మెట్లు భౌతికంగా మాత్రమే కాదు, భావపరంగా గొప్ప విశిష్టత కలిగి ఉన్నాయి. మొదటి ఎనిమిది మెట్లు మనిషిలోని అరిషడ్ వర్గాలకు, అంటే కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మాత్సర్యం, దంభం, అహంకారాన్ని వదలాల్సిన అవసరాన్ని గుర్తు చేస్తాయి. తదుపరి ఐదు మెట్లు మన పంచేంద్రియాలను, అంటే చూపు, శ్రవణం, ఘ్రాణం, రుచి, స్పర్శ శుద్ధిగా మార్చుకోవాలని సూచిస్తాయి. మూడు గుణాలు అయిన సత్వం, రాజసం, తామసం తర్వాతి మూడు మెట్లు. చివరి రెండు మెట్లు విద్య, అవిద్యలకు సంకేతాలు. ఇవన్నీ కలిపి భక్తుడు లోపాల నుండి బహిర్గతమై జ్ఞాన స్వరూపుడైన అయ్యప్పుని చేరే మార్గాన్ని సూచిస్తాయి. ఈ మెట్లు పంచలోహాలతో తయారవడం వల్ల అత్యంత పవిత్రంగా పరిగణించబడతాయి. భక్తులు మెట్లను నమస్కరిస్తూ స్తోత్రాలు పఠిస్తూ ఆలయంలోనికి ప్రవేశిస్తారు. పురాణాల ప్రకారం అయ్యప్పుడు పద్దెనిమిది ఆయుధాలతో చెడు నిర్మూలించాడు. ఆ ఆయుధాలకు గుర్తుగా పదునెట్టాంబడి మెట్లు ఉండటం విశేషం. శబరిమల ఆలయం కూడా పద్దెనిమిది పవిత్ర పర్వతాల మధ్య ఉన్నదని కథనాలు చెబుతున్నాయి. ఈ పర్వతాలలో పొన్నంబలమేడు, శ్రీ పాదముల వంటి పవిత్ర గిరులు కూడా ఉన్నాయి. ఎవరైతే నియమ నిష్ఠలతో ఈ పద్దెనిమిది మెట్లు అధిరోహిస్తారో వారికి ఆయురారోగ్యం, అష్టైశ్వర్యం, క్షేమం లభిస్తాయని గాఢ నమ్మకం. ఈ దేవస్థలం మాటలు రాని వారికి మాటలు వచ్చే మహిమాన్విత స్థలమని ఎంతో మంది అనుభవించారు. శబరిమలలో పదునెట్టాంబడి ఎక్కడం అంటే భక్తి, నిబద్ధత, నియమంతో కూడిన ఆత్మజ్ఞాన మార్గంలో ఒక గంభీరమైన అడుగు.